ఈరోజు వీడియోలో మే పదమూడు జరగబోతున్నటువంటి జనరల్ ఎలక్షన్స్, దీనిలో భాగంగా పోలింగ్ Agents ఎవరైతే ఉన్నారో ఆ టాపిక్ గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ఇందులో పోలింగ్ ఏజెంట్గా ఉండటానికి కావాల్సినటువంటి అర్హతలు, అట్లాగే పోలింగ్ ఏజెంట్ల యొక్క నియామకం, వారి యొక్క రద్దు, పోలింగ్ ఏజెంట్లకు ఇచ్చేటటువంటి Entry పాసులు, అట్లాగే ప్రతి ఏజెంట్కి కూడా ఒక రిలీవింగ్ ఏజెంట్ ఉంటూ ఉంటారు. వారికి సంబంధించి రిలీవింగ్ ఏజెంట్ వచ్చినప్పుడు మనం మెయింటైన్ చేయాల్సినటువంటి మూమెంట్ షీట్ ఏదైతే ఉందో వాటి గురించి, వాటికి సంబంధించినటువంటి అన్ని వివరాలు ఈరోజు వీడియోలో చూద్దాం. అంతకుముందు నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మొదటిసారిగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అట్లాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓన్లీ ఎలక్షన్కి సంబంధించినవే కాకుండా టీచర్స్కి యూజ్ఫుల్ అయ్యేటటువంటి అన్ని రకాల కంటెంట్లకి సంబంధించినటువంటి వీడియోస్ కూడా అన్నీ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం అసలు పోలింగ్ ఏజెంట్గా ఉండటానికి ఎవరు అర్హులు అనే విషయం గురించి చూద్దాం. కంటెస్టింగ్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో అతను ఒక వ్యక్తిని తన పోలింగ్ ఏజెంట్గా నియమించుకోవాలి అంటే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఆ కన్సర్న్ నియోజకవర్గం ఏదైతే ఉందో ఆ పరిధిలోకి వచ్చేటటువంటి ఓటర్ అయి ఉండాలి. ఆ ఓటర్ ఎవరైతే ఉన్నారో అతను ఒక ఏజెంట్గా ఉండటానికి తన పోలింగ్ స్టేషన్లోనే ఓటర్ అయి ఉండాలని రూల్ ఏమీ లేదు. కానీ పక్కనే అంటే పొరుగున ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్ కానీ పక్కనే ఉన్నటువంటి విలేజ్లో అయినా సరే తాను ఓటర్గా అయి ఉంటే చాలు. అంటే నియోజకవర్గం పరిధిలో అతను ఎక్కడైనా సరే ఓటర్గా ఉంటే అతను ఒక క్యాండిడేట్ తరఫున పోలింగ్ ఏజెంట్గా ఉండటానికి అర్హుడు. నెక్స్ట్ అట్లాగే ఎవరైతే పోలింగ్ ఏజెంట్లుగా ఉంటారో వారు వారి యొక్క ఐడెంటిటీని తెలియజేస్తూ వారి దగ్గర అందుబాటులో ఉంటే ఎపిక్ కార్డ్స్ కానీ లేకపోతే వారికి తగినటువంటి గుర్తింపు పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎలక్షన్ ముందు రోజు సాయంత్రము అట్లాగే ఎలక్షన్ జరిగే రోజు కన్సర్న్ పీఓ గారికి చూపించాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఐడి కార్డు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆర్ఓ గారిని కన్సల్ట్ చేసి ఎపిక్ కార్డ్ అనేది ముందే తీసుకొని అందుబాటులో ఉంచుకొని ఐడి చూపించాల్సిన సందర్భంలో వాళ్ళు వాటిని ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. అట్లాగే పన్నెండో తారీఖు సాయంత్రము పోలింగ్ స్టేషన్కి ఏజెంట్లు వచ్చినప్పుడు కన్సర్న్ పీఓ గారు ఎవరైతే ఉన్నారో వారు కంటెస్టింగ్ క్యాండిడేట్ తరపు నుంచి ఏజెంట్లు తీసుకొచ్చినటువంటి నియామక పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని వారి దగ్గర నుంచి చూపించమని అడగాలి. వారు ఆ నియామక పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి చూపించినప్పుడు వాటిలో ఆ వచ్చినటువంటి ఏజెంట్ ఎవరైతే ఉన్నారో అతను కన్సర్న్డ్ పోలింగ్ స్టేషన్కి చెందిన వ్యక్తి కాదా అని చెప్పేసి డీటెయిల్స్ అన్ని చెక్ చేసి అవి కనుక కరెక్ట్ అయితే ఏజెంట్ దగ్గర నుంచి డిక్లరేషన్ తీసుకోవాలి. ఆ డిక్లరేషన్ని పీఓ గారు తన సమక్షంలోనే వారి చేత సైన్ పెట్టించుకొని వాళ్ళకి ఏజెంట్ పాసులు అనేవి జారీ చేయాలి. ఇక ఈ ఏజెంట్ పాసులు అంటే ప్రతి కంటెస్టింగ్ క్యాండిడేట్కి కూడా ఒక ఏజెంటు, అతనికి ఒక రిలీవరు ఉంటారు. రిలీవర్ అంటే ఏజెంటు తను తన యొక్క వ్యక్తిగత పనుల నిమిత్తం బయటికి వెళ్ళినప్పుడు ఆ ఏజెంట్ స్థానంలో అదే పార్టీకి చెందినటువంటి ఇంకొక వ్యక్తి, అతన్నే మనం రిలీవర్ అంటాము, అతను అతని స్థానంలోకి రావాల్సి ఉంటుంది. అయితే ఈ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో అతను బయటికి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నటువంటి తన చేతిలో ఉన్నటువంటి ఓటర్ లిస్ట్ ఏదైతే ఉందో ఆ ఓటర్ లిస్ట్ని బయటికి తీసుకెళ్ళటానికి మనం అనుమతించకూడదు. అట్లాగే ఏజెంట్లు అందరూ కూడా పోలింగ్ స్టేషన్లోకి ఎటువంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ, అంటే మొబైల్ ఫోన్స్ కానీ, కెమెరాస్ కానీ ఏవి కూడా వాళ్ళని లోపలికి మనం అనుమతించకూడదు. పోలింగ్ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళకి సంబంధించిన నియామకం కానీ, ఉపసంహరణ రద్దుపరచడం కానీ, దానికి సంబంధించినటువంటి కన్సర్న్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వారు దానికి సంబంధించి నిర్ణయం తీసుకుంటారు. అందుకు సంబంధించినటువంటి ఫామ్ ఏదైతే ఉందో ఆ ఫామ్ ద్వారా కన్సర్న్ పిఓ గారికి అందజేస్తే వాళ్ళకి సంబంధించినటువంటి రద్దు ఏదైతే ఉందో ఆ ప్రాసెస్ కూడా మనకి క్లియర్ అవుతుంది. నెక్స్ట్ పోలింగ్ ఏజెంట్లు ఆ రోజు ఈవినింగ్ వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క నియామక పత్రాలు చూపించిన తర్వాత పిఓ గారు సాటిస్ఫై అయిన తర్వాత వారికి సంబంధించి ఎంట్రీ పాసులు ఏవైతే ఉన్నాయో ఆ ఎంట్రీ పాసులు జారీ చేస్తారు. ఆ ఎంట్రీ పాసులకు సంబంధించినటువంటి ఫార్మేట్ కూడా ఉంది, దాన్ని ఎలా ఫిల్ చేయాలనే విషయం కూడా మనం చూద్దాం. నెక్స్ట్ వాళ్ళ యొక్క హాజరు వచ్చేసరికి వాళ్ళు వచ్చి నియామక పత్రాలు చూసిన తర్వాత చూపించిన తర్వాత మనం సాటిస్ఫై అయిన తర్వాత వారికి ఎంట్రీ పాసులు ఇచ్చిన తర్వాత వాళ్ళకి ముందే చెప్తాం మనం, మొదట నెక్స్ట్ రోజు ఉదయాన్నే ఐదున్నరకి మాక్ పోల్ స్టార్ట్ అవుతుందని, ఖచ్చితంగా ఖచ్చితంగా ఐదున్నరకి హాజరు కావాలి అని చెప్పేసి, ఒకవేళ హాజరు కాలేని పక్షంలో ఇంకొక ఐదు నిమిషాలు మేము చూస్తామని మాక్ పోల్ మాత్రం స్టార్ట్ అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళకి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి మనం ఇవ్వాలి. అట్లాగే అట్ the same time ఈ పోలింగ్ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిఎస్లో వాళ్ళకి వచ్చినటువంటి ఏర్పాటు వచ్చేసరికి మనకి జరిగేది అసెంబ్లీ అట్లాగే పార్లమెంట్ రెండింటికి సంబంధించి కాబట్టి ముందుగా జాతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ జాతీయ పార్టీలకు చెందినటువంటి వ్యక్తిని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మొదటి వరుసలోను, అంటే ప్రాధాన్యత క్రమం అని చెప్పేసి అంటాము, ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ అని చెప్పేసి వారిని, తర్వాత రాష్ట్ర పార్టీలకు చెందినటువంటి వ్యక్తుల్ని, తర్వాత ప్రాంతీయ పార్టీలు, రిజిస్టర్ పార్టీలు, నెక్స్ట్ ఇండిపెండెన్స్ ఎవరైతే ఉన్నారో వారిని వారి యొక్క ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ప్రకారం మనం వాళ్ళకి seating arrangement అనేది చేయాల్సి ఉంటుంది. అట్లాగే పోలింగ్ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వారు వారు తీసుకొచ్చినటువంటి ఓటర్ లిస్ట్ని ఎట్టి పరిస్థితులు కూడా బయటికి తీసుకెళ్ళడం కానీ, నెక్స్ట్ అట్లాగే రిలీవర్ ఎవరైతే ఉన్నారో ఆ రిలీవర్ లోపలికి వచ్చేటప్పుడు తనతో పాటు ఎటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకురాకుండా కన్సర్న్ పీఓ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పర్యవేక్షిస్తూ ఉండాలి. ఇప్పుడు మనం ఏజెంట్లకు సంబంధించినటువంటి ఎంట్రీ పాసులు ఎలా ఫిల్ చేయాలి, దానికి సంబంధించినటువంటి ఫార్మాట్ ఒకసారి చూద్దాం.
ముందుగా Annexure twelve entry pass polling agents ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిఎస్లోకి వాళ్ళ యొక్క ఎంట్రీకి సంబంధించి ఎంట్రీ పాస్ జారీ చేయడము to be issued by presiding officer on poll day poll day రోజున. First A C number and name, ఇక్కడ వచ్చేసరికి మన యొక్క కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో ఆ కాన్స్టిట్యున్సీ యొక్క నెంబరు, నెక్స్ట్ అట్లాగే దాని యొక్క నేమ్ రాస్తాము. ఇక్కడ వచ్చేసరికి పోలింగ్ స్టేషన్ నెంబరు, నేము. ఇక్కడ వచ్చేసరికి పిఎస్, ఇప్పుడు మనకి ఏదైతే పోలింగ్కి అలాట్ అయిందో ఆ పిఎస్ నెంబరు, నేము రాస్తాము. ఇక్కడ వచ్చేసరికి ఏమో కాన్స్టిట్యున్సీ అంటే ఏ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎలక్షన్ జరుగుతుందో దాని నెంబరు, నేము అక్కడ రాస్తాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి నేమ్ ఆఫ్ క్యాండిడేట్, ఎవరైతే క్యాండిడేట్ తరపున పోలింగ్ పోలింగ్ ఏజెంట్గా తిని వ్యవహరిస్తున్నారో వారి యొక్క క్యాండిడేట్ నేమ్ ఏదైతే ఉందో అంటే కంటెస్టింగ్ క్యాండిడేట్ నేమ్ ఇక్కడ రాస్తాము. Next name of polling agent, ఈ పాస్ ఎవరికైతే జారీ చేస్తామో ఆ కన్సర్న్డ్ పోలింగ్ ఏజెంట్ యొక్క నేమ్ ఇక్కడ రాస్తాము. Name of relief agents if any, అట్లాగే ఇతని స్థానంలో రిలీవింగ్ ఏజెంట్ ఎవరైనా కనుక ఉండుంటే కనుక సో అతని యొక్క నేమ్ ఇక్కడ రాస్తాము. Next signature of presiding officer, P O గారి యొక్క సైన్ ఇక్కడ చేస్తాము. కావాలంటే వాళ్ళు పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకొస్తే దాన్ని ఇక్కడ మనం పేస్ట్ చేసి వాళ్ళకి ఈ యొక్క ఎంట్రీ పాస్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ ఎంట్రీ పాస్ని చూసి మనం కన్సర్న్డ్ పోలింగ్ ఏజెంట్ని పిఎస్లోకి అనుమతించాలి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి పోలింగ్ ఏజెంట్స్, రిలీవింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క మూమెంట్ షీట్, అంటే పోలింగ్ ఏజెంట్కి యాక్ట్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన తన యొక్క పర్సనల్ వ్యక్తిగత అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటి నిమిత్తం తను బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు అతని స్థానంలో అదే పార్టీ తరపున ఉన్నటువంటి రిలీవింగ్ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో అతను వస్తూ ఉంటారు. సో వాటికి సంబంధించినటువంటి ఎవరు వచ్చారు, ఎవరు వెళ్ళారు, ఎప్పుడు వెళ్ళారు, ఏంటి అని చెప్పేసి కన్సర్న్ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక మూమెంట్, మనం ఎలా అయితే స్కూల్లో మూమెంట్ రిజిస్టర్ బయటికి వెళ్ళి వెళ్ళినటువంటి ఇన్ అవుట్ టైం మెన్షన్ చేసి రీజన్ రాస్తాము. సేమ్ ఇట్లాగే ఇక్కడ కూడా రిలీవింగ్ ఏజెంట్స్, పోలింగ్ ఏజెంట్స్కి సంబంధించినటువంటి మూమెంట్ షీట్ అనేది మెయింటైన్ చేయాలన్నమాట. సో దానికి సంబంధించి serial number, number and name of the parliament constituency, constituency యొక్క నెంబరు నేమ్ ఇక్కడ రాస్తాము. Number and name of assembly constituency అంటే అసెంబ్లీ సెగ్మెంట్ ఏదైతే ఉందో దాని యొక్క నెంబరు నేము రాస్తాము. Name of candidate, so concern candidate ఎవరైతే ఉన్నారో ఆ క్యాండిడేట్ నేమ్ ఇక్కడ రాస్తాము. నేమ్ ఆఫ్ పొలిటికల్ పార్టీ, వారి యొక్క పార్టీ పేరు ఇక్కడ మెన్షన్ చేస్తాము. నేమ్ ఆఫ్ పోలింగ్ ఏజెంట్స్, మొత్తము ఎంతమంది పోలింగ్ ఏజెంట్స్ అట్లాగే ఎంతమంది రిలీవింగ్ ఏజెంట్స్ ఉన్నారో వారి యొక్క నెంబర్ వేస్తాము. టైమ్ ఆఫ్ ఎంట్రీ, వారు పిఎస్లోకి ఎంటర్ అయినటువంటి టైం ఏదైతే ఉందో ఆ టైం మెన్షన్ చేస్తాము. నెక్స్ట్ సిగ్నేచర్, వారి యొక్క సైన్ తీసుకుంటాము. నెక్స్ట్ అట్లాగే టైమ్ ఆఫ్ ఎగ్జిట్ అంటే లోపలికి వచ్చినప్పుడు ఇక్కడ సిగ్నేచర్ తీసుకుంటాము. టైమ్ ఆఫ్ ఎగ్జిట్, పిఎస్ నుంచి వెళ్ళిపోతున్నటువంటి సమయం ఏదైతే ఉందో ఆ వెళ్ళిపోతున్నటువంటి సమయం ఇక్కడ మెన్షన్ చేసి వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ ఇంకొక సిగ్నేచర్ తీసుకుంటాము. ఈ విధంగా పోలింగ్ Agents ఎవరైతే ఉన్నారో వాళ్ళు, రిలీవింగ్ Agents ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి మూవ్మెంట్ షీట్ ఏదైతే ఉందో దాన్ని పిఓ గారు మెన్షన్ మెయింటైన్ చేయాలి. కింద signature of the presiding officer దగ్గర పిఓ గారు వారి యొక్క సైన్ చేస్తారు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి అనెక్సర్ థర్టీన్. అనెక్సర్ థర్టీన్ అంటే account of entry passes issue to polling agents. మొత్తం మన పిఎస్లో ఎంతమంది పోలింగ్ Agents ఉన్నారు, వాళ్ళకి ఎన్ని ఎంట్రీ పాస్లు మనం ఇష్యూ చేసామో దానికి సంబంధించినటువంటి అకౌంట్ అంటే అనెక్సరీ ఫామ్ ఏదైతే ఉందో దాన్ని థర్టీన్ని ఫిల్ చేసి మనం రిసెప్షన్ కౌంటర్లో ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. దానికి సంబంధించి దాన్ని ఎలా ఫిల్ చేయాలో కూడా చూద్దాం. First number and name of the assembly constituency. Assembly constituency యొక్క నెంబరు నేము ఇక్కడ రాస్తాము. Number and name of the polling station, P S number, P S station name రాస్తాం అక్కడ. తర్వాత total number of contesting candidates, మన పిఎస్ పరిధిలో అంటే అక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ పరిధిలో పోటీ చేస్తున్నటువంటి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ యొక్క టోటల్ నెంబర్ ఆ ఫిగర్ ఇక్కడ వేస్తాము. Number of entry passes received with poll material, మనకి పోల్ మెటీరియల్తో పాటు వచ్చినటువంటి ఎంట్రీ పాసెస్ ఎన్ని ఉన్నాయో ఆ నెంబర్ ఇక్కడ వేస్తాము. Details of entry passes issue to polling agents, వచ్చినవి అక్కడ వేస్తే ఎన్నైతే మనం ఇష్యూ చేసామో ఆ నెంబర్ ఇక్కడ వేస్తాము. నెక్స్ట్ కింద వచ్చేసరికి name of the candidate, candidate యొక్క నేమ్ ఇక్కడ మెన్షన్ చేస్తాము. కంటెస్టింగ్ క్యాండిడేట్ యొక్క నేమ్ ఇక్కడ మెన్షన్ చేస్తాము. Whether entry passes issued, entry pass issue చేసామా లేదా, ఎస్ అయితే ఎస్ ఇష్యూడ్, నో అయితే నో అని. ఎందుకంటే మ్యాక్సిమం అందరి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పోలింగ్ Agents ఉంటారు, వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఇష్యూ చేస్తాము. ఎవరైనా కంటెస్టింగ్ క్యాండిడేట్కి కొంతమంది ఇండిపెండెంట్లో ఉంటారు, వాళ్ళకి ఏజెంట్లు ఉండకపోవచ్చు. అలాంటి వారి సందర్భంలో ఇక్కడ మనం నో పెడతాము. నెక్స్ట్ తర్వాత signature of the polling agent or relief polling agent, candidate ఎవరైతే ఉన్నారో ఆ క్యాండిడేట్ తరపున పోలింగ్ ఏజెంట్కి ఎవరైతే ఉన్నారో వారి యొక్క సిగ్నేచర్ ఇక్కడ పెట్టిస్తాం మనం. వాళ్ళకి ఎంట్రీ పాస్ ఇచ్చిన దగ్గరే మనం ఎస్ ఇష్యూడ్ అని మెన్షన్ చేసి ఇక్కడ వారి యొక్క సిగ్నేచర్ తీసుకుంటాము. అవి కాకుండా ఇంకా అన్యూజువల్ ఎంట్రీ పాసెస్ ఏమన్నా ఉంటే వారి యొక్క నెంబర్ రాస్తాము. Next signature and seal of the presiding officer, P O గారి యొక్క సైను, అట్లాగే పిఓ పిఓ గారి యొక్క మెటల్ సీల్ ఏదైతే ఉందో దాంతో మనం సీల్ వేస్తాము. ఈ విధంగా ఎంట్రీ పాస్కు సంబంధించి ఎంట్రీ పాసులు, అట్లాగే మూవ్మెంట్ రిజిస్టరు, నెక్స్ట్ అట్లాగే account of entry pass issue to the polling agents, ఈ మూడు కూడా మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది.